మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల అరవై తొమ్మిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొంచెం కోల్డ్ వల్ల నా వాయిస్ అనేది క్లారిటీగా రావటం లేదు కొన్ని డేస్ నుంచి, ప్లీజ్ స్టోరీని అర్థం చేసుకోండి. వసు అమాయకమైన మాటలకి విరాజ్ షాక్గా వసు వైపు చూస్తూ, నా తల్లి నీకు ఇలా అర్థమైందా అని మనసులో అనుకుంటాడు. అబ్బ నువ్వు ఇంత తింగరగా ఉన్నావేంటిరా, నేనేదో సరదాగా అంటే నువ్వు చివరికి అదే నిజమని అనుకుని భలే మాట్లాడుతున్నావు అని విరాజ్ మనసులో అనుకుంటూ వసు వైపు చూస్తాడు. విజ్జు, ఈ డ్రింక్ టేస్టు బాగుంది, నేను కూడా డ్రింక్ చేస్తాను అని వసు అనగానే విరాజ్ తన నవ్వుని ఆపుకుంటూ, అవసరం లేదు, నువ్వు డ్రింక్ చేయొద్దు, నేను కూడా డ్రింక్ చేయను, కానీ నేను డ్రింక్ చేయకుండా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలి అని అంటుంటే ఏం పని అని వసు అర్థం కాక అడుగుతుంది. ఈ రోజుకి నువ్వు నాకు భార్యగా నటించు చాలు అని అనగానే, వాట్, నేను నీకు భార్యగా నటించాలా, ఎందుకు అని వసు కంగారుగా అంటుంటే, హలో హలో నువ్వు మరీ ఓవర్ థింకింగ్ చేయకు, అలాంటివి ఏమీ కాదు, జస్ట్ నార్మల్గా అడిగాను అంతే అని అనగానే, అంటే నేను మీకు భార్యగా నటిస్తే మీరు డ్రింక్ చేయకుండా ఉంటారా విరాజ్ సార్ అని వసు అమాయకంగా అడుగుతుంటే, నువ్వు పర్ఫెక్ట్గా భార్యగా నటిస్తే అప్పుడు నేను పూర్తిగా డ్రింక్ చేయడం మానేస్తాను, లేకపోతే మధ్యలో వచ్చి డ్రింక్ చేస్తాను. అసలే ఈ డ్రింక్ అనేది తాగడానికి చూడటానికి కూల్ డ్రింక్ లాగా ఉంటుంది, కానీ మనిషి బాడీలోకి వెళ్తే చాలా డేంజర్ తెలుసా. దీన్ని కొంచెం తాగినా కూడా వాళ్ళకి తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది, ఇంకా వికారంగా కూడా అనిపిస్తుంది. నీకలా అనిపించడం లేదా అని విరాజ్ వసు వైపు చూసి అడుగుతుంటే, అవునా అలా అనిపిస్తుందా అని వసు తనని తాను టెస్ట్ చేసుకుని నాకేమీ అలా అనిపించడం లేదు అని వసు ఒక క్షణం కళ్ళు మూసుకుని, అమ్మో ఇప్పుడు నేను అనిపించడం లేదంటే విరాజ్ సార్ చెప్పింది తప్పని అనుకుంటారు అని వసు విరాజ్ వైపు చూస్తూ, అవును విచ్చు, నాకు తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది, అలాగే వికారంగా కూడా అనిపిస్తుంది అని చెప్పగానే రాక్షసి నేను ఏది చెప్తే అదే నిజమని అనుకుంటుంది. నీతో ఎలా వేగాలో ఏంటో నా అమాయకపు మరదలా అని విరాజ్ మనసులో అనుకుంటూ, అందుకే జాగ్రత్తగా ఉండు, సరే పద నా కోసం కుకింగ్ చేయి, అసలే చాలా ఆకలిగా ఉంది అని అంటుంటే, వాట్, ఇప్పుడు కుకింగ్ చేయాలా, ఇప్పటి వరకు మీరేమీ తినలేదా అని వసు అడగగానే, నాకు ఎవరున్నారు వండి పెట్టడానికి, నేనొక అనాథని కదా, నా కోసం ఆలోచించే వాళ్ళు ఎవరున్నారు, నిన్నటి వరకైతే నువ్వు నా కోసం ఉన్నావు అని అనుకున్నాను, కానీ నీకు కూడా నేనంటే ఇష్టం లేదు కదా అని విరాజ్ అనగానే వసుకి విరాజ్ అనాథ అన్న మాటకి వసుకి బాగా కోపం వచ్చి వెంటనే విరాజ్ దగ్గరికి వెళ్ళి, విరాజ్ చెంపపై చిన్నగా స్లాపిస్తుంది. వసు ఫస్ట్ టైం తనని కొట్టడం విరాజ్కి షాక్గా అనిపించి తన చెంపపైన చేతిని వేసుకుని వసు వైపు చూస్తాడు. ఇంకొకసారి మీ నోటి నుండి అనాథ అన్న మాట వచ్చిందంటే చంపేస్తాను, నోరు మూసుకుని నాతో రండి అని చెప్పి విరాజ్ చేతిని పట్టుకుని కిచెన్లోకి తీసుకుని వెళ్తుంటే విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, నువ్వు నాతో ఇలా ఉండటమే కావాలి వసు, అప్పుడప్పుడు నాపైన అలగాలి, నాపైన కోపం తెచ్చుకోవాలి, నాతో గొడవ పడుతూ ఉండాలి, అలాగే ఎప్పటికప్పుడు నీ ప్రేమ నాపై చూపిస్తూ ఉండాలి. నీ నుండి నేను అన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒక్క ప్రేమ మాత్రమే కాదు, గొడవలు, అలకలు, బుజ్జగింపులు ప్రతిదీ నాకు అన్నీ నీ నుండి కావాలి వసు అని విరాజ్ మనసులో వసు గురించి ప్రేమగా అనుకుంటాడు. ఇంకా వసు విరాజ్ని కిచెన్లోకి తీసుకుని వెళ్ళిన తర్వాత, మీరిక్కడే కూర్చోండి, నేను మీకు కుకింగ్ చేసి పెడతాను, ఇంకొకసారి పిచ్చి పిచ్చి వాగుడు వాగితే అస్సలు ఊరుకోను, అర్థమైందా అని విరాజ్కి వేలు పెట్టి చూపిస్తుంటే విరాజ్ కిచెన్ గట్టుపై కూర్చుని వసు చేతిని పట్టుకుని ఒక్కసారిగా దగ్గరికి లాక్కుని వసు మెడ చుట్టూ తన రెండు చేతులను దండగా వేసి, అలాగే భార్యమణి గారు అని తన ముక్కుతో వసు ముక్కు మీద చిన్నగా అటు ఇటు రుద్దుతుంటే వసు చిన్నగా నవ్వుకుని that's good, ఇలాగే ఉండండి శ్రీవారు అని చెప్పి వసు విరాస్ని వదిలి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళగానే వసు నోటి నుండి శ్రీవారు అన్న మాట వినగానే విరాజ్ కొన్ని క్షణాలు వసు వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. తన మనసుకి శ్రీవారు అన్న మాట ఎంతో ఆనందాన్ని ఇస్తుంటే వసు వైపు చూస్తూ, ఇప్పుడు ఏమన్నావు వసు అని అంటుంటే, నేనేమన్నాను, మీరే కదా భార్యమని అన్నారు, అందుకే నేను కూడా శ్రీవారు అన్నాను, బాగోలేదా అని అనగానే విరాజ్ వెంటనే కిచెన్ ప్లాట్ఫామ్ నుంచి కిందకి దిగి వసుని ఎమోషనల్గా హగ్ చేసుకుని, చాలా అంటే చాలా బాగుందిరా నీ పిలుపు, మన పెళ్ళైన తర్వాత కూడా నన్ను ఇలాగే పిలువు, ఇలాగే అంటే ఇలాగే కాదు, నీకు ఎలా నచ్చితే అలా, కానీ ఈ పిలుపు మాత్రం చాలా బాగుంది, నిజంగా ఇప్పుడే నువ్వు నా భార్యవి అన్నట్టు అనిపిస్తుంది, thank you Vasu అని విరాజ్ ఎమోషనల్గా అంటుంటే వసుకి విరాజ్ హ్యాపీగా ఫీల్ అవుతుంటే తన మనసుకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పెళ్ళయ్యే వరకు ఎందుకు, ఇప్పటి నుండే మిమ్మల్ని శ్రీవారని పిలుస్తానులే, ఎందుకు అంతలా ఎమోషనల్ అవుతున్నారు, ముందు మీరు కూర్చోండి అని అనగానే విరాజ్ మళ్ళీ వెళ్ళి కిచెన్ కాస్కెట్ మీద కూర్చుంటాడు. వసు కూరగాయలు తరిగి విరాజ్కి కుకింగ్ చేస్తూ ఉంటే వసుని ప్రేమగా చూస్తూ ఉంటాడు విరాజ్. అయినా నువ్వు డిన్నర్ చేయకపోతే నాకు కాల్ చేసి చెప్పాలి కదా విచ్చు, నేనేదో నా హడావిడిలో ఉన్నాను, మీరు కనీసం నాకు ఒక్కసారైనా కాల్ చేయాలి కదా విరాజ్ సార్ అని వసు బాధగా అంటుంటే, ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతాడు విరాజ్.
వెంటనే వస్తారా తడబడుతూ, అయ్యో అలాంటిదేమీ లేదు, నార్మల్గానే ఆఫీస్ టెన్షన్ అంతే అని స్పీడ్ స్పీడ్గా కుకింగ్ చేస్తూ ఉంటే ఇప్పటికీ కూడా వాడి గురించి ఒక్క మాట కూడా చెప్పాలని అనుకోవడం లేదా వసు? ఇంక నువ్వు ఈ టెన్షన్ పడ్డం నాకు ఇష్టం లేదు. రేపు మార్నింగ్ వాడికి గట్టిగా షాక్ ఇచ్చి అప్పుడు నేనే నీకు నిజం చెప్తాను అని విరాజ్ మనసులో అనుకుంటాడు. అలా కొంత సమయం తర్వాత వసుధార విరాజ్ వైపు చూస్తూ ఇంకొక టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది అని అనగానే విరాజ్ వసు దగ్గరికి వెళ్ళి వసుని వెనుక నుండి హగ్ చేసుకుని మా భార్యమని చాలా స్పీడ్గా కుకింగ్ చేశారు నా కోసం అని నవ్వుతూ అంటుంటే శ్రీవారి కోసం ఆ మాత్రం చేయకపోతే ఎలా, ఇంకొక టెన్ మినిట్స్ ఓపిక పడితే వంట అయిపోతుంది అని అనగానే ఇంకొక టెన్ మినిట్స్ అంటే కష్టం, ఈ టెన్ మినిట్స్ నాకు వేరే వర్క్ ఉండాలి అని చెప్పి వసుని తన వైపుకి తిప్పుకోగానే వసు అర్థం కాక విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ వసు కళ్ళలోకి చూస్తూ తన చెంపలపైన రెండు చేతులను వేసి ఒక్కసారిగా వసు పెదవులని అందుకోగానే వసు విరాజ్ చేసిన పనికి షాక్ అయ్యి విరాజ్ని దూరం జరిపి ఏం చేస్తున్నారు మీరు అని కంగారుగా అంటుంటే, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, నా భార్యని నేను ముద్దు పెట్టుకుంటున్నాను, ఇందులో ఏముంది అని విరాజ్ అనగానే అదేమీ లేదు, ఇప్పుడు ఇవేమీ వద్దు అని వసు భయంగా అంటుంది. ఎందుకంటే విరాజ్ని రిజెక్ట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు విరాజ్ కిస్ చేస్తున్నా తను ఏమీ అనకపోతే విరాజ్కి అనుమానం వస్తుందని కావాలనే వద్దు అంటుంది వస్తారా. నువ్వు నన్ను చీట్ చేస్తున్నావు వస్తారా, ఈ రోజంతా నాకు భార్యగా నటిస్తానని చెప్పి ఇప్పుడు నేను ముద్దు పెట్టుకుంటుంటే నో అని అంటావా? అయితే నాకు నీ ఫుడ్ ఏమీ అవసరం లేదు, నేను ఇప్పుడే వెళ్ళి డ్రింక్ చేస్తాను అని చెప్పి విరాజ్ ఒక అడుగు ముందుకు వేయగానే బాబోయ్ ఈయనేంటి నన్ను ఇలా ఇరికించేశాడు, నాకు మిమ్మల్ని బాధ పెట్టాలని ఉంటుందా విరాజ్ సార్ అని వసు మనసులో అనుకుంటూ అవసరం లేదు, మీకు నచ్చింది చేసుకోండి అని వసు అనగానే నాకు తెలియదా నీ గురించి రాక్షసి అని విరాజ్ మనసులో అనుకుంటూ వసు దగ్గరికి వచ్చి నెమ్మదిగా వసు పెదవులని అందుకుంటాడు. మొదట వన్ మినిట్ వసు విరాజ్కి సపోర్ట్ చేయకుండా ఉండగలుగుతుంది, కానీ తర్వాత నెమ్మదిగా తను కూడా విరాజ్కి సపోర్ట్ చేస్తూ ఉండడం చూసి విరాజ్ తనలో తనే నవ్వుకుంటూ వసుని అలాగే సాఫ్ట్గా కిస్ చేస్తూ ఉంటాడు. అలా టెన్ మినిట్స్ తర్వాత విరాజ్ వసుని దూరం జరిపి టెన్ మినిట్స్ కంప్లీట్ అయిపోయింది, నీ కుకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది అని అనగానే వసు చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తూ ఎవరైనా టెన్ మినిట్స్ కిస్ చేస్తారా అని అంటుంటే రేపు పెళ్ళైన తర్వాత ఇంతకంటే ఇంకా ఎక్కువసేపు చేస్తాను, అప్పుడు చూద్దు గాని అని విరాజ్ నవ్వుకుంటూ కిచెన్లో నుండి బయటకు రాగానే విరాజ్ అన్న మాటకి వసు అలాగే ఉండిపోతుంది. ఏంటి టెన్ మినిట్స్ కన్నా ఇంకా ఎక్కువసేపు కిస్ చేస్తారా అని వసు భయంగా అనుకుంటుంటే, హలో పెళ్ళైన తర్వాత ఆలోచిద్దాం కానీ ముందు ఫుడ్ తీసుకునిరా, నా కడుపులో ర్యాట్స్ పరిగెడుతున్నాయి అని విరాజ్ నవ్వుతూ అంటుంటే వసు నార్మల్ అయ్యి ఫుడ్ తీసుకుని డైనింగ్ టేబుల్ తరపున సర్దుతుంది. తర్వాత ప్లేట్లో ఫుడ్ పెట్టి విరాజ్కి ఎదురుగా పెట్టగానే, హలో నువ్వు నా భార్యవి, ఈరోజు నువ్వే తినిపించాలి, లేకపోతే చెప్పు అక్కడ బాటిల్ రెడీగా ఉంది అని అనగానే వసు కళ్ళు పెద్దవి చేసుకుని విరాజ్ వైపు చూస్తూ, ఏంటి మీరు ప్రతిసారి మాట్లాడితే బాటిల్ ఉంది బాటిల్ ఉంది అని నన్ను బెదిరిస్తున్నారు, రేపు పెళ్ళైన తర్వాత కూడా నన్ను ఇలాగే బెదిరిస్తారా ఏంటి అని వసు భయంగా అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, అలాంటిదేమీ లేదు, సరదాగా అంటున్నాను, మరి నువ్వే కదా నాకు తినిపించను అన్నావు అని విరాజ్ అనగానే, అసలు నేనెక్కడన్నాను, మీకు మీరే ఊహించేసుకున్నారు అని చెప్పి వసు ఫుడ్ ప్లేట్ తీసుకుని విరాజ్కి అన్నం కలిపి గోరుముద్దలు తినిపిస్తుంటే విరాజ్ ఎంతో ప్రేమతో వసు పెట్టిన ఫుడ్ని తింటూ ఉంటాడు. నిన్న నైటంతా ఎంత భయపెట్టేశావు రాక్షసి, నా గతం తెలిసి నన్ను వదిలేసి వెళ్ళిపోయావేమోనని ఎంత భయపడ్డానో తెలుసా? కానీ ఈరోజు నిజం తెలుసుకున్న తర్వాత నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నీకు కొంచెం కూడా తెలియదురా అని విరాజ్ మనసులో అనుకుంటూ వసు వైపు చూస్తూ ఉంటాడు. వసు విరాజ్కి ఫుడ్ తినిపించిన తర్వాత మరి నువ్వు అని అంటుంటే నేను ఆల్రెడీ తినేశాను అని అంటుంది వసుధార. నా దగ్గర అబద్ధాలు ఆడడం ఎప్పటి నుండి నేర్చుకున్నారు భార్యమణి గారు అని విరాజ్ కోపంగా అనగానే వెంటనే వసు తడబడుతూ తింటాను అని చెప్పి స్పీడ్ స్పీడ్గా తను కూడా ఫుడ్ తినేసి తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుని వస్తుంది. విరాజ్ వసుకి ఎదురుగా నుంచుని వసు కళ్ళల్లోకి చూస్తూ, thank you very much Vasu, రేపు మనిద్దరి పెళ్ళైన తర్వాత ఎలా ఉంటుందో నువ్వు ఇప్పుడే చూపించావు, I love you Vasu అని వసు నుదుటిన ముద్దు పెట్టుకోగానే ఎప్పటి నుండో విరాజ్ నుండి I love you అన్న పదం వినాలని వసు ఎంతలా ఆరాటపడిందో ఈరోజు విరాజ్ నోటి నుండి అదే పదం నిన్న నైట్ కాకుండా మళ్ళీ వినేసరికి వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ క్షణం వసు అభి గురించి పూర్తిగా మర్చిపోయి విరాజ్ వైపు చూస్తూ I love you too Viju అని అలాగే విరాజ్ గుండెలపై తలవాల్చగానే విరాజ్ ఒక క్షణం షాక్గా వసు వైపు చూస్తాడు. తను ప్రపోజ్ చేస్తే వసు తిరిగి ప్రపోజ్ చేస్తుంది అని విరాజ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయడు. అందుకే వసు వైపు అలాగే చూస్తూ ఉంటాడు విరాజ్. హలో ఫ్రెండ్స్, చాలామంది స్టోరీని అప్పుడే ఎండ్ చేయకండి, ఇంకా విరాజ్కి, వైష్ణవికి, విక్రమ్కి అండ్ వసుధారికి పిల్లలు పుట్టాలి, వాళ్ళ స్టోరీని కూడా కంటిన్యూ చేయండి అని అంటున్నారు.
చాలా చాలా thank you స్టోరీని ఇంతలా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి. ఒకరో ఇద్దరు నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు, కాదని అనడం లేదు. కానీ స్టోరీ రాయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే స్టోరీ రాయడం అనేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా స్టోరీ రాయాలి. ఒక ఎపిసోడు కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. అలా అని ప్రతి ఎపిసోడు అలాగే ఉంటుంది అని కాదు. అలాగే ఒక ఎపిసోడ్ అనేది ఇంకొక ఎపిసోడ్కి సింక్ అయి ఉంటుంది. సో తప్పకుండా ఒక ఎపిసోడ్ చూసి నెగిటివ్గా జడ్జ్ చేయకండి. తర్వాత ఎపిసోడ్స్ చూస్తేనే కదా మీకు స్టోరీ అనేది క్లారిటీగా తెలిసేది. ఇందులో వైష్ణవిని కానీ విక్రమ్ని కానీ విరాస్ని వసుధార్ని ఎవరిని తక్కువ చేసి చూడటం లేదు. అలాగే ఎవరిని ఎక్కువగా కూడా చూపించడం లేదు. ఈ స్టోరీలో విక్రమ్ వైష్ణవి మెయిన్ హీరోసే అయినా కూడా విక్రమ్ వైష్ణవి ఎపిసోడ్స్ అనేవి starting three hundred three hundred పైనే వాళ్ళ ఎపిసోడ్సే వచ్చాయి. ఇప్పుడు విరాస్ వసుధార ఎపిసోడ్స్ అనేవి కొంచెం ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి మ్యారేజ్ అవ్వాలి కదా, అందుకే వన్స్ ఒకసారి విరాస్ వసుధారకి కూడా మ్యారేజ్ అయిపోతే ఇంకా విక్రమ్ వైష్ణవి విరాస్ వసుధార ఇద్దరు ఎపిసోడ్స్ కూడా ఈక్వల్గా వస్తూ ఉంటాయి. అలాగే స్టోరీని అప్పుడే క్లోజ్ చేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తాను. కానీ ప్లీజ్ దయచేసి ఎవరూ నెగిటివ్ కామెంట్స్ చేయకండి. స్టోరీ రాసే వాళ్ళకి మాత్రమే ఆ పెయిన్ తెలుస్తుంది. అలాగే స్టోరీ చూసి వెళ్ళిపోతే నాకేమీ అర్థం కాదు. అసలు స్టోరీ మీకు నచ్చుతుందో నచ్చదో కూడా నాకు తెలియదు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే నాకు స్టోరీ అర్థమవుతుందో అర్థం కావడం లేదో తెలుస్తుంది. Thank you very much ప్రతి ఒక్కరికి ఇంతలా స్టోరీని ఆదరిస్తున్నందుకు.